మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త 10వ అధ్యాయం 31వ వచనము. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. పిచ్చుకల కంటే శ్రేష్ఠులమని దేవుడు మనల్ని నిత్యము జ్ఞాపకము చేసుకుంటున్నాడు. పిచ్చుకలను కూడా దేవుడు ఎన్నడూ కూడా మరువడు. వాటిని నిత్యము జ్ఞాపకం చేసుకుంటాడు. వాటిని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. అదే రీతిగా మనల్ని కూడా దేవుడు పోషిస్తాడు. మనకు కావాల్సిన ఇవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న భారం అంతా కూడా దేవుడు తొలగిస్తాడు. దేవుడు మనకు విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అప్పుల బాధలన్నీ కూడా దేవుడు తొలగించి ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. యథార్థత మనం కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. ప్రతిదినం కూడా దేవుని చాలా మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. ప్రభువును బట్టి మనం సంతోషించే వారిగా ఉండాలి. దేవుని బట్టి మనం ఆనందించే వారిగా మనము ఉండాలి. దేవుని యందు మనము భయము కలిగి ఉండాలి. దేవుని బట్టి మనం అతిశయించే వారిగా మనం ఉండాలి. వాక్యానుసారంగా జీవించే వారిగా ఉండాలి. దేవుడు మన చుట్టూ కూడా కంచె వేసి కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన మధ్యలో దేవుడు నివాసము చేస్తాడు. దేవుడు మనల్ని అత్యధికంగా ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. ఉన్నతంగా దేవుడు మనల్ని నిలబెడతాడు. ఒక దినమున దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా, నిన్ను బట్టి మేము సంతోషించేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. నీ అందు భయభక్తుల జీవితం దయచేయి, నీ మాటకు లోబడే జీవితం దయచేయి తండ్రి. అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని చెప్పిన దేవుడవు నాయన. అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. వాటిని పోషిస్తున్న దేవుడవు నాయన. మమ్మల్ని కూడా నువ్వు పోషించే దేవుడవు నాయన. ప్రతి అక్కరలు తీర్చే దేవుడు, ప్రతి అవస్థలు తీర్చే దేవుడవు నాయన.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. విశ్రాంతినిచ్చేవాడు, నెమ్మది దయచేయవాడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తన చిత్తాన్ని జరిగించారు ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నిన్ను బట్టి మేము ఆనందించాలి, సంతోషించాలి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. దివారాత్రులు నీ మాటలు ధ్యానించే వారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం ప్రభా నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా మా భారం అంతా తొలగించే దేవుడు నాయన తండ్రి. అయ్యా సంతోషాన్ని అనుగ్రహించే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతి అక్కరలు తీర్చే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. కావాల్సిన అన్నీ అనుగ్రహించే దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేత అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించిన ఆయన వారికి ఉన్న బాధ సమస్యలని తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించిన ఆయన వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించిన ఆయన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మాయ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రతిదినం దేవుడు అరతిగా మనల్ని పోషిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.